హాయ్ అండి. మా హోటల్లో చేసే వడలు ఎలా చేస్తారనేది చాలామంది కామెంట్లు అడుగుతున్నారు. ఈ వీడియోలో చూపిస్తున్నానండి. స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. గుండుపప్పు నేను 1 కిలో నానబెట్టుకుంటాను. నైట్ పడుకునే ముందు 11 ఆ టైం అయితే నానబెట్టేసుకుంటానండి. మళ్ళీ పొద్దుటే లేసిన వెంటనే దీన్ని శుభ్రంగా కడిగేసుకుని ఇలాగ గ్రైండర్లో వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని రుబ్బుకుంటాను. కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకుంటానండి. రుచికి తగ్గ సాల్ట్ కూడా దీంట్లోనే వేసుకుంటాను. ఇది నలిగిపోయింది ఇంక తీసేస్తాం అన్నప్పుడు కొద్దిగా ఒక గుప్పెడు మైదాపిండి వేసుకుంటానండి. ఎందుకంటే ఇది నేను నైట్ నానబెట్టేసుకుంటాను కదా, అందుకని ఎక్కువసేపు నానిపోతుంది. దానివల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుందండి. అందుకని కొద్దిగా మైదాపిండి వేసుకుంటే మనకి ఆయిల్ పీల్చుకోకుండా బాగా వస్తాయి. రుబ్బుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకుని తర్వాత ఇలాగా మనము చేత్తో రౌండ్గా తీసుకుని మధ్యలో హోల్స్ చేసుకుని ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడు ఆయిల్లో కనుక వేసుకోవాలండి. ఇలాగ నేను చూపించిన విధంగా వేసుకుంటే కనుక మనం ఎక్కువ చేతికి వాటర్ ఎక్కువ పెట్టుకోకూడదు. ఇలా రాని వాళ్ళు ఏదైనా చేతిలోకి చిన్న కవర్ తీసుకుని దాని మీద ఒత్తుకుని ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. చేత్తో అలవాటు అయిపోయింది కాబట్టి నేను చేత్తోటే వేసేసుకుంటానండి. ఇవన్నీ వేసిన తర్వాత మంట కొంచెం పెంచుకుని ఇలాగ బాగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. మేము ఇవన్నీ కూడా ఐరన్ కడాయిలో చేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పీల్చుకోవండి. అది మంటని అడ్జస్ట్ చేసుకుంటుంది. ఈ కడాయి ఎవరికైనా కావాల్సే కనుక వీడియో పైన ట్యాగ్ చేస్తానండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇంట్లో కూడా బాగా యూజ్ అవుతుంది.